సోదరులు పవన్ కళ్యాణ్ గారికి, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు సోదరులు పవన్ కళ్యాణ్ గారికి, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
అంటే టంగ్ స్లిప్ అని అనుకున్నప్పటికీ కేవలం టంగ్ స్లిప్ అయినా థాట్ స్లిప్పా లేకపోతే బీజేపీ వాళ్ళ ఆలోచన అన్నటువంటి ఇది కూడా వస్తుంది. అందులో రాజమండ్రి ఆమె పార్లమెంట్ సభ్యురాలు, పవన్ కళ్యాణ్ కూడా గోదావరి కవాతు అక్కడి నుంచి మొదలుపెట్టినటువంటి వ్యక్తి, కేంద్ర మంత్రి షెకావత్ బీజేపీ ఆయన కూడా వచ్చాడు.
అవును
It's mostly B J P show. Buchaiah Chowdary అక్కడ ఉన్నప్పటికీ కూడా, పైగా పెద్దలు సోదరులు, ఉప ముఖ్యమంత్రి కాబట్టి పెద్దలు అనొచ్చు, కానీ వాస్తవంగా ఆయన ఏమి పురంధేశ్వరిగా అనాల్సినంత ఇది కాదు.
అవును
కానీ తదాస్తు దేవతలు ఉంటారు అంటుంటారు కదా మామూలు నమ్మేవాళ్ళు. తదాస్తు దేవతలు విని ఉండకూడదని మనం అనుకోవాలి. వాళ్ళకి ఎవరన్నా మ్యూట్ చేసి ఉండకపోతే మ్యూట్ చేసి ఉండకపోతే పురంధేశ్వరి ఇలా అన్నారు అనుకొని వాళ్ళు కనుక తదాస్తు అంటే జన సైనికులు ఎక్కువ సంతోషించేటటువంటి వ్యవహారం ఇది. కానీ అక్కడ అఖండ గోదావరి అనే ఒక కొత్త ప్రాజెక్టు, గోదావరికి ఎన్ని పేర్లు ఉన్నాయి, అందులో అఖండ గోదావరి కూడా ఒకటి ముఖ్యమైనటువంటిది. ఈసారి ముందు నుంచే గోదావరికి అక్కడ ఒక టూరిస్ట్ ప్రాజెక్ట్ తీసుకొని వస్తాము, అక్కడ ఉన్నటువంటి ఒక వంతెనను కూడా హెరిటేజ్ సైట్గా టూరిస్ట్ ప్యాకేజ్గా చేస్తాము, ఇవన్నీ పెట్టి ఈ పథకం తీసుకొని వచ్చారు. ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ దీని కూడా ఉన్నారు, అందులో దుర్గేష్ కూడా, ఆయన టూరిజం సాంస్కృతిక శాఖ మంత్రి కదా. కాబట్టి ఇవి ఈ రీత్యా ఆ కార్యక్రమం ఏదో పెట్టారు. కానీ ఈ మధ్య ఏమీ ఉండడం లేదన్న దానికి ఒక చిన్న ఇది జనసేన బీజేపీ ఎక్కువగా ఇక్కడ కనబడింది. బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు, కానీ బుచ్చయ్య చౌదరి తగ్గేదే లేదు, తగ్గడు, ఆయనలాగే ఉండాలని కూడా ఈయన చెప్పాడు. వర్మ, రాజమండ్రి రాజకీయం ఎక్కడ ఉంటుందంటే జనసేనకు సంబంధించిన రాజకీయం ఎక్కువగా గోదావరి జిల్లాలో కేంద్రీకృతమైంది.
గోదావరి
పిఠాపురంలో కొన్ని తీవ్రమైన అపశృతులు జరిగాక, కొన్ని పొరపాట్లు నిరసనలు వచ్చాక, అలాగే అక్కడ ఎంఏ వర్మ, మాజీ శాసనసభ్యుడు వర్మ అనేక సార్లు తిరుగుబాటు శంఖాలు ఇవన్నీ కూడా మోగించిన తర్వాత ఇసుక దందాలు ఇవన్నీ జరుగుతుంటే ఏం చేస్తున్నారని అక్కడి నుంచి ఆన్ the spot ఫోన్లు ఇట్లాంటివన్నీ చేశాక పవన్ నుంచి ఏం సమాధానం మనం ఏమీ రాలేదు. నాగబాబు కూడా ఈ మధ్య వేరే ఇంటర్వ్యూలు, వ్యక్తిగత కుటుంబ విషయాలు తప్ప రాజకీయ అంశాల్లో చెప్పింది కూడా లేదు. మరి ఎందుకు ఆ పదవి అవన్నీ కూడా ఆ పార్టీకి అసంతృప్తి ఉన్నాయేమో తెలియదు. కానీ చాలా రోజుల తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ రాజమండ్రిలో ఈ కార్యక్రమం పెట్టడం, దానికి కేంద్ర మంత్రి కూడా రావటం, కందుల దుర్గేష్ మంత్రిగా ఆయన ఇక్కడ మనము హెరిటేజ్ సైట్స్లో పలానా పనులన్నీ చేయాలంటంతో పాటు నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా ఇదంతా అదే కదా ఇప్పుడు జరిగేదంతా రాజకీయ డ్రామా.
అవును.
ఆయన నిజంగా నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా ఇక్కడ పెట్టండి, దానికోసం కేంద్రం చొరవ తీసుకోవాలని కూడా ఆయన ఒక సూచన చేశారు. నిజానికి రాజమండ్రి సరైన స్థలమే దానికి. అక్కడ ప్రజానాట్య మండలి పెట్టి ఎంతోమందిని తీసుకొచ్చిన డాక్టర్ రాజారావు కూడా అక్కడి నుంచి పనిచేసినటువంటి వ్యక్తి. అల్లు రామలింగయ్య ఆయన విగ్రహం కూడా పెట్టారు కొంతకాలం కిందట, చిరంజీవి వెళ్ళారు. కాబట్టి రాజమండ్రిలో ఇవన్నీ పెట్టమని నిజానికి తెలుగు విశ్వవిద్యాలయమే ఇంకా పూర్తిగా రూపుదాల్చల, అరకొరగా చాలా తక్కువ స్టాఫ్తో నడుస్తుంది. రాజమండ్రిలో నిజంగా అటువంటి చర్యలు తీసుకుంటే చాలా మంచిది. కానీ ఇది రాజమండ్రి రాజకీయం ఎక్కువ నడుస్తుందా, ఇదిగో ముఖ్యమంత్రి అన్నారని దీన్ని కొంతమంది అదే పనిగా ప్లే చేస్తున్నారు ఇంకా. కాబట్టి అయితే ఇప్పటికైతే పవన్ కళ్యాణ్ అలాంటి ఆలోచనలు ఏమీ లేనట్టుగా ఉన్నారు. లోకేష్ ముఖ్యమంత్రి అన్న దాదాపు చంద్రబాబు నాయుడు రూఢి చేసిన తర్వాత ఖచ్చితంగా పురంధేశ్వరి గారు కూడా లోకేష్ను ఆశీర్వదిస్తారు. కానీ ఖచ్చితంగా ఇదేదో పొరపాటు అని అనుకోవాలి. కానీ ఆసక్తికరమైన విషయం, గతంలో కాంగ్రెస్ హయాంలో అంటే ఎన్టీఆర్ రాకముందు ముఖ్యమంత్రులను తరచూ మారుస్తున్న నలుగురు ముఖ్యమంత్రులు మారారు ఐదేళ్లలో. అలాంటి రోజుల్లో ఒక రోజున మంత్రి గీతారెడ్డి ఆమె మాట్లాడుతూ నేటి ముఖ్య అతిథి అనకుండా విజయభాస్కర్ రెడ్డి నేటి ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి గారు మాట్లాడతారన్నారు. అది పెద్ద జోక్ అయిపోయింది. నేటి ముఖ్యమంత్రి అంటే రోజుకొకరు మారుతుంటారు కాంగ్రెస్ పార్టీలో అన్నట్టు. మరి చిన్నమ్మ గారు ఏం చెప్తారో తర్వాత జన సైనికులు మటుకు జోష్.
సార్ సార్ పవన్ తరపు తీరుపై కట్టప్ప విసురులు, దేవుడి పేరుతో రాజకీయాలని తమిళనాడులో తీవ్ర చర్చనీయాంశంగా మారుతున్న కామెంట్స్.
అదే ఇప్పుడు వజ్రాన్ని వజ్రంతోనే కోయాలన్నట్టుగా ఆ నటుడు చేసినటువంటి దాన్ని ఒక నటుడు సత్యరాజ్ అంటే మామూలు కాదు కదా, కట్టప్ప తెలుగు వాళ్ళకి బాగా సన్నిహితుడు, చాలా మంచి ఇవి కూడా తీశాడు.
సత్యరాజ్. అవును.
ఆయన గట్టిగా చెప్పాడు, మురుగన్ అనే ఆయన మాకు దేవుడు, మీరు మురుగన్ను ముందు పెట్టుకొని రాజకీయం నడపకండి, దక్షిణ భారతం పేరుతో మీరు తమిళనాడుకు వచ్చి మీరు ఏదో రాజకీయాలు చేయాలంటే కుదిరేటటువంటి కథ కాదు. మాది పెరియారు రామస్వామి వాళ్ళ వాళ్ళందరి నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళం, ఇక్కడ మీ ఆటలు సాగవు అన్న పద్ధతిలో చాలా తీవ్ర భాషలో చెప్పాడు. అంటే గతంలో ప్రకాష్ రాజ్ అనేక సార్లు విమర్శలు చేశారు. ప్రకాష్ రాజ్ అంటే మోడీ మీద వ్యతిరేకత కాబట్టి మోదీ నుంచి పవన్ కళ్యాణ్ అనేది ఉండొచ్చు. కానీ ఇక్కడ అంత రాజకీయత లేని ఈయన కూడా ఇంత తీవ్రంగా జవాబు చెప్తున్నాడంటే తమిళనాడు ప్రజలతో అది అంతగా సింక్ అవ్వలేదు. అంతకుముందేమో ఇంకో మంత్రి శేఖర్ రెడ్డి అని డిఎంకే మంత్రి, నువ్వు చెన్నైకి వచ్చి గెలువు చూద్దాం, ఊరికే మాకు కబుర్లు చెప్పడం కాదని ఆయన కూడా ఛాలెంజ్ చేశాడు. అంటే పవన్ కళ్యాణ్ మనం చేసిన వ్యాఖ్యల వల్ల సానుకూలత వచ్చిన దానికంటే కొంచెం నేషనల్ సీన్లో ఒక విధమైన విసురులు, ఇదిగో ఇట్లాంటి వ్యతిరేక వ్యాఖ్యానాలు, సవాళ్ళు ఇటువంటివి ఎక్కువగా వచ్చాయి. కొంచెం ఆ రోజు శృతి మించింది. మనం ఆ రోజు మాట్లాడాను, నేను మీతో మాట్లాడాను.
దాన్ని సరిగా అంచనా వేసుకోలేదు. ఇంకొకటి ఏమో ఈ మతాల వారీగా వేరే మతాలను పోల్చి మాట్లాడడం, సెక్యులరిజం వర్సెస్ అదర్ రిలీజియన్స్ అన్నట్టు మాట్లాడిన దాన్ని కూడా అనేక రాజకీయ పార్టీలు కూడా ఖండించాయి. కానీ కట్టప్ప కామెంట్స్ వల్ల కొంచెం దీనికి నేషనల్ ఫోకస్ కూడా చాలా ఎక్కువగా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆయన ఏమైనా ఆలోచించుకుంటారా లేదా? రాజకీయాలు వేరు, కానీ మతాన్ని వేరువేరు మతాల మధ్య పోటీని పోలికను పదే పదే తీసుకొని రావడం మంచిది కాదు. దానికి మురుగన్ వేషం వేసుకోవడం అసలే మంచిది కాదు. అది కట్టప్ప ఆయన విసురులేం కాదు, చాలా సూటిగాను చాలా తీవ్రంగాను వ్యతిరేకించి ట్విట్టర్లోనే పెట్టారు. నిజానికి ఇటువైపు నుంచే దీని మీద పెద్దగా సమాధానం లేదు.
సార్ మరొకటి ఎమర్జెన్సీ
ఇంకొకటి కూడా వచ్చింది మొన్న వార్షిక దీంట్లో ఆయన మాట్లాడిన దాని మీద సిపిఎం శ్రీనివాసరావు కూడా తీవ్రమైన విమర్శించాడు. రప్ప రప్ప ఇవన్నీ అంటారు, తొక్కి నారతీస్తాం అంటారు. అరాచకం వాళ్ళదైతే తొక్కి నారతీస్తాం అనేది అరాచకం కదా. ప్రభుత్వాలు తొక్కి నారతీయడాలు, కేలు కీలు తీసేయడాలు ఇవన్నీ కూడా ప్రభుత్వాలు చేయాల్సినటువంటి పనులు. శాంతి భద్రతలు రాజకీయాలు అనేవి ఎలా చూసుకోవాలి, అభివృద్ధి అనేది ఎలా సాధించాలని చూడాలి ఒక లెక్క. ఉదాహరణకు ఐక్యరాజ్య సమితి నూట ఏడు సూచికలు పెట్టింది. ఇవి సస్టైన్డ్ డెవలప్మెంట్ గ్రోత్ ఎస్డిజి అనేది జరగాలంటే ఈ నూట ఏడు సూచికల్లో ముందుండాలి. భారతదేశము నూట అరవై ఏడు దేశాల్లో నూట తొమ్మిదో స్థానంలో ఉంది ఎస్డిజిలో. మనం విశ్వగురువులం కదా, అంటే నూట ఏడో స్థానం నుంచి విశ్వగురువు ఎలా అనేది ఒకటి ఆలోచించండి. రెండవది, ఈ నూట తొమ్మిదో స్థానంలో ఉన్న భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ పదో స్థానంలో ఉంది. వెనకబాటులో ఇంకా వెనకబాటులో ఉంది. సో ఇటువంటప్పుడు అభివృద్ధి అన్నప్పుడు ఆ విధానాల్లో ఆ విషయాల మీద మనం ఫోకస్ చేయకుండా ఒకవైపున సనాతనము, ఇంకోవైపునేమో ఈ సినిమా డైలాగులు పనికిరావనుకుంటే ఇది కూడా సినిమా డైలాగే కదా, ఇదే ఇది కూడా అది సినిమా డైలాగు, సినిమాల్లోనే రాజకీయాల్లో రాదని మీరు అన్నారు, కానీ మీరు కూడా సినిమా డైలాగులే చెప్తున్నారు కదా అని. సో మురుగన్ డైలాగు, ఈ నార డైలాగు, ఇవి రెండు కొంచెం రివర్స్ అవుతున్న సూచన అయితే కనిపిస్తుంది.
Sir sir emergency politics, Babu Jagan games,
ఇది కూడా అదేదో మన పల్లెల్లో సామెత ఉంటుంది కదా, ఎక్కడ లేచి ఎన్ని గంటలకు లేచినా చుక్కల దగ్గరే తెల్లవారుతుంది అన్నట్టుగా, అక్కడే తెల్లవారుతుంది అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్లో ఏ వివాదం వచ్చినా అది జగన్, పవన్, జగన్, చంద్ర.
బాబు,